అగ్రికల్చర్ యూనివర్సిటీ భూముల రక్షణ కోసం నిరసన తెలిపిన ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి చింతకాయల ఝాన్సీపై దురుసుగా ప్రవర్తించిన పోలీసులను సస్పెండ్ చేయాలని తెలంగాణ రాష్ట్ర బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు డాక్టర్ shilpa reddy డిమాండ్ చేశారు.
కొత్తపేట ఓజోన్ హాస్పిటల్ చికిత్స పొందుతున్న ఝాన్సీని పరామర్శించిన ఆరోగ్య పరిస్థితులను తెలుసుకున్నారు. ప్రభుత్వ భూముల పరిరక్షణకే పోరాటం చేసిన ఝాన్సీలపై ఇలా దాడి చేయటం సరికాదని, ఝాన్సీకి బీజేపీ మహిళా మోర్చా ఎల్లవేళలా అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఇందిరమ్మ రాజ్యం అంటూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మహిళలపై దాడి చేయించడం హేయమైన చర్య అని ఆర్కేపురం డివిజన్ కార్పొరేటర్ రాధా ధీరజ్ రెడ్డి మండిపడ్డారు. అగ్రికల్చర్ విద్యార్థులు నూతన వ్యవసాయ విధానాన్ని సృష్టించడానికి ల్యాబ్లు ఉండవని, భూములపై సేద్యం చేసే వ్యవసాయ విద్యార్థులు నూతన పరిశోధనలు చేయగలుగుతారని, అలాంటి భూమిని హైకోర్టు కేటాయించవద్దని బాధితురాలు ఝాన్సీ డిమాండ్ చేశారు.
ఏబీవీపీ రాష్ట్ర సెక్రటరీ ఝాన్సీ గారిపై ఏదైతే ఈ పోలీసులు చేసిన చర్య చాలా బాధాకరం. ఆవిడపై ప్రవర్తించిన తీరు చాలా సిగ్గుచేటు. ఒక మహిళ అయ్యుండి, మహిళా పోలీస్ అయ్యుండి ఒక మహిళని రోడ్డు పైన ఈడ్చుకెళ్ళడము అది చూడ్డానికే చాలా అసహ్యంగా ఉంది. ఎందుకంటే సాటి మహిళని మహిళ కాపాడాల్సింది ఒక మహిళా పోలీసే ఫ్రెండ్లీ పోలీసింగ్ పేరు మీద ఇంత విచక్షణ రహితంగా ప్రవర్తించడాన్ని ఈ ప్రభుత్వం ఇంతవరకు కూడా యాక్షన్ తీసుకోకపోవడం చాలా సోద్యంగా కనిపిస్తుంది మాకు. ప్రభుత్వ భూములు, అది కూడా విద్యార్థులకు సంబంధించిన భూముల్ని ఏదైతే హైకోర్టుకి కేటాయిస్తున్నారో దాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళు నిరసన ప్రదర్శిస్తున్నారు. దాంట్లో తప్పేముంది? ఆ అమ్మాయి చేసిన దాంట్లో తప్పేముంది? ఇప్పటికీ ఎన్నో భూములని ప్రభుత్వం వాళ్ళు భూ కబ్జాలు చేస్తున్నారు. దానికి ఇప్పుడు వీళ్ళు న్యాయబద్ధంగానే పోరాడుతున్నారు కదా, వాళ్ళ భూములను వాళ్ళు కాపాడుకునే ప్రయత్నంలో 55 జియో వెనక్కి తీసుకోమని నిరసన ప్రదర్శిస్తున్న క్రమంలో ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్? ధర్నాలు చేసుకోవచ్చు, నిరసన ప్రదర్శించవచ్చు అన్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధర్నా చౌక్ ఓపెన్ చేస్తాను, మీ సమస్యలు అక్కడ చెప్పుకోవచ్చు అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈ విషయం పైన ఇంతవరకు ఎందుకు స్పందించలేదు? ఈ విషయంపై మహిళా మంత్రులు కూడా స్పందించలేదు. పోయిన ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని చెప్పిన రేవంత్ రెడ్డి గారు మీ క్యాబినెట్లో మహిళా మంత్రులు ఉన్నారు కదా, ఇంతవరకు ఒక్కరు కూడా దాని గురించి మాట్లాడలేదు. అంటే ఇది మీ వైఫల్యానికి ఇది నిదర్శనం అని చెప్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఝాన్సీకి ఏదైతే అమ్మాయి పైన పోలీసులు చేసిన చర్యని వెంటనే ఆ పోలీసులను సస్పెండ్ చేయాలని మేము మహిళా మోర్చా, రాష్ట్ర మహిళా మోర్చా తరఫు నుంచి నేను డాక్టర్ శిల్పారెడ్డిని డిమాండ్ చేస్తున్నాం. తీసుకోని క్రమంలో మహిళా మోర్చా మొత్తం ఏకమై ఆ అమ్మాయి వెంట ఉంటామని, ఆ అమ్మాయికి న్యాయం జరిగే వరకు మేము మహిళా మోర్చా తరఫు నుంచి పోరాడతామని నేను హెచ్చరిస్తున్నాను కాంగ్రెస్ గవర్నమెంట్ని.
తెలంగాణ రాష్ట్రం మనకు ఏర్పడి 100 రోజులు దాటింది.
మహిళలకు ఏదైతే అభివృద్ధి పథకాలు కానివ్వండి, వారికి ఆర్థిక భరోసా ఇస్తామని తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి ఇవాళ దాకా మహిళలకు ఏవైతే వాళ్ళు పథకాలు చెప్పారో ఇంతవరకు ఏవి అమలు చేయలేదు. ఎంపీ ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయి కాబట్టి ఇస్తాము చేస్తాము అని ప్రజల్ని మభ్యపెడుతున్నారు. ఏదైతే ఓయూలో నిన్న ఏబీవీపీ విద్యార్థులు ఆ సంస్థని కాపాడడానికి చేసిన ధర్నాలో ఒక మహిళా నాయకురాలు ఝాన్సీ, ఆ అమ్మాయి ఉద్యమంలో పాల్గొని ధర్నాలో కూర్చున్న అమ్మాయిని పరిగెత్తించి పోలీస్ డిపార్ట్మెంట్కి తెలంగాణ గవర్నమెంట్లో ఇంతకుముందుకు రన్నింగ్ కానీ వాళ్ళ హెల్త్ ఫిట్నెస్ కానీ ఇస్తారు, కోచింగ్ జాబ్ రావాలి అంటే ఒక పోలీస్కి. నిన్న కూర్చున్న బండి మీద కూర్చున్న పోలీస్ మహిళలకు వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వలేదా రాష్ట్ర ప్రభుత్వము? ఒక మహిళ పరిగెత్తుతుంటే తను బండి దిగి పరిగెత్తి పట్టుకోవాలి. అమ్మాయి పారిపోతుంది అనుకుంటే, ధర్నాల నుంచి వెళ్ళిపోతుంది అనుకుంటే మహిళా కానిస్టేబుల్ కాబట్టి ఆ మటుకు ఇంగిత జ్ఞానం లేని ఒక పోలీస్ అధికారులను ఇలా రాష్ట్ర ప్రభుత్వం నియమించుకొని మహిళల మీద దాష్టికాలు చేస్తున్నారు. ఇందిరమ్మ రాజ్యం అన్నారు, ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చినాము, ఇందిరమ్మ పరిపాలన తీసుకొస్తున్నాము, మహిళలకు న్యాయం చేస్తున్నాము అన్నారు. ఇదేనా ఇవాళ చేసిన న్యాయము? విద్యార్థులను అణిచివేయడమేనా? తెలంగాణ ఉద్యమం నుంచి ఇదే నడుస్తున్న. తెలంగాణ ఉద్యమంలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండి ఆ రోజు ఉద్యమంలో ఉన్న పిల్లల్ని అందరినీ అణిచివేయడం జరిగింది. మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ మళ్ళీ తన చర్యలని ముందుకు నడుపుతున్నది. దీన్ని భారతీయ జనతా పార్టీ నుంచి మేము మహిళా మోర్చా తరపున కానివ్వండి, ప్రజాప్రతినిధులం కానివ్వండి, ప్రతి ఒక్కరం కూడా ఈ చర్యని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక గట్టి మేము అధికారికంగా వాళ్ళని హెచ్చరిస్తున్నాము. ఇలాంటి చర్యలు మళ్ళీ కనుక రిపీట్ అయితే, మీరు గతంలో చూసిండ్రు తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే ప్రజల మీద విపక్షంగా ప్రవర్తించిండ్రో ఇవాళ వాళ్ళ గతి ఏది పట్టిందో రేపు మీకు కూడా అదే గతి పడుతుంది. ఒక్కసారి మహిళల జోలికి వస్తే రాజ్యాలే కూలిపోయినాయి, మీరెంత ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిందిగా మేము తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరం కూడా ఝాన్సీ గారికి అండగా ఉంటాము. ఆ అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతాం.
నా పేరు ఝాన్సీ, ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రొఫెసర్ జయశంకర్ యొక్క అగ్రికల్చర్ యూనివర్సిటీ ల్యాండును 100 ఎకరాల ల్యాండు హైకోర్టు నూతన భవనానికి కేటాయిస్తూ 55 జీవోని జారీ చేసింది. దీన్ని వెంటనే రద్దు చేయాలి. యూనివర్సిటీ యొక్క ల్యాండును హైకోర్టు భవనానికి కేటాయించొద్దు. ఏ విద్యా సంస్థలకు సంబంధించిన భూములు కూడా ఏ ఇతర సంస్థలకి కేటాయించొద్దనేసి మొదటి నుండి కూడా ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. జీవో పాస్ చేసిన మొదటి రోజు నుంచి కూడా అనేక నిరసన కార్యక్రమాలు మరియు ప్రిన్సిపల్ సెక్రటరీకి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. త్వరలో సీఎంని, గవర్నర్ గారిని కూడా కలుద్దామనే ప్లానింగ్లో ఉన్నాము. అక్కడ ఏబీవీపీ పలు కార్యక్రమాలు చేసిన కారణంగా విద్యార్థులు కూడా గత 15 రోజుల నుంచి అక్కడ నిరసన కార్యక్రమం చేస్తున్నారు.
వాళ్ళని ప్రొఫెసర్లు భయపెట్టి మిమ్మల్ని ఫెయిల్ చేస్తామని అనేక రకాలుగా భయపెట్టడంతో నిన్న చాలామంది విద్యార్థులు నిరసన నుంచి బయటికి వెళ్ళడం జరిగింది. దీన్ని ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, జీవో 55 రద్దు చేసే విధంగా యూనివర్సిటీ భూములను కాపాడుకోవాలని, విద్యార్థుల చైతన్యం తీసుకురావాలని వాళ్ళకి మద్దతు ఇవ్వడం కోసం ఏబీవీపీ కార్యకర్తలం అక్కడికి వెళ్ళడం జరిగింది. శాంతియుతంగా నిరసన చేస్తూ అక్కడ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి దానిపైన పబ్లిక్ మాకంటే ముందు పబ్లికే రెస్పాండ్ అయ్యి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. విద్యార్థి లోకం కూడా ఖండిస్తుంది. ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడానికి ప్లానింగ్ జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు దాడిని ఒక విద్యార్థి నాయకురాలిపైన ఈ విధంగా ప్రవర్తిస్తే మేము చట్టబద్ధంగా శాంతియుతంగా చేస్తున్న కార్యక్రమం ఇది. ఒక క్రిమినల్ లాగా వాళ్ళు ట్రీట్ చేస్తూ ఫ్రెండ్లీ పోలీసింగ్ అని మాటలు చెప్పుకోవడం కాదు, వాళ్ళ చేతులలో కూడా ఉండాలి. ఇలాంటి వాళ్ళ వల్ల డిపార్ట్మెంట్ మీద ఉన్న రెస్పెక్ట్ పోతుంది, నమ్మకం పోతుంది. ఒకటి నాకు న్యాయం చేయమని నేను అడగట్లేదు, విద్యార్థులకు యూనివర్సిటీకి న్యాయం చేయాలి, యూనివర్సిటీ భూములు కాపాడాలి, ఇదే మా డిమాండ్. ప్రాణం పోయేంత వరకు కూడా మా డిమాండ్ ఒకటే, జీవో 55ని రద్దు చేయాలి. ల్యాండ్లో ఇన్ని రకాల ప్లాంట్స్ ఉన్నాయి, ఈ విధంగా నష్టపోతామని చెప్పేసి మేము ఒక వాయిస్ ఇస్తామంటే లేదని చెప్పేసి వాళ్ళు విచక్షణారహితంగా ప్రవర్తించి అరెస్ట్ చేయడం జరిగింది. నేను కొంచెం ముందుకు పరిగెడుతుంటే వాళ్ళు స్కూటీ మీద చేజ్ చేసి ఆ విధంగా ప్రవర్తించారు. మేము ఇప్పటికైనా ఒక్కటే డిమాండ్ చేస్తున్నాము, అగ్రికల్చర్ యూనివర్సిటీ భూములు అనేవి విద్యార్థుల పరిశోధనలకు సంబంధించిన భూమి. అది బయోడైవర్సిటీ పార్కు గత 25 నుంచి 30 సంవత్సరాలుగా అనేక మంది ప్రొఫెసర్లు, విద్యార్థుల యొక్క కృషి ఉంది. ఎలా పరిశోధనలు చేయాలంటే ల్యాబ్లో నాలుగు గోడల మధ్యలో చేసేది కాదు అది. అది వ్యవసాయ రంగాల నూతన వంగడాలు సృష్టించాలన్నా, వ్యవసాయ రంగం మీద పరిశోధనలు జరగాలన్నా భూమిలో జరగాలి. ఆ యూనివర్సిటీకి ఇంకా భూమి కేటాయించవలసిన ప్రభుత్వాలే ఈ విధంగా యూనివర్సిటీ ల్యాండ్ను హైకోర్టుకి కేటాయించడం అనేది సరైన పద్ధతి కాదు. గత ప్రభుత్వంలో కూడా అనేక విద్యా సంస్థల భూములు కావచ్చు, యూనివర్సిటీల భూములపైన ఆక్రమణ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. సీఎం రేవంత్ రెడ్డి గారే గతంలో ప్రభుత్వాలు చేసిన భూ కబ్జాల పైన స్టేట్మెంట్లు ఇచ్చారు. కానీ ఇప్పుడు కూడా మళ్ళీ అదే విధంగా మీరెందుకు ప్రవర్తిస్తున్నారని ఏబీవీపీ ప్రశ్నిస్తుంది. గత ప్రభుత్వంలో ఆక్రమించిన భూములు ఎన్నో ఉన్నాయి. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తు హైకోర్టు భవనానికి వ్యతిరేకం కాదు. ఆక్రమించిన భూములు, ఖాళీగా ఉన్న భూములను వినియోగించుకోవాలి. కానీ ఇలా విద్యార్థుల పొట్టగొట్టే విధంగా, రైతాంగానికి, సమాజానికి అన్యాయం చేసే విధంగా ఆ యొక్క యూనివర్సిటీ అస్తిత్వాన్ని తీసేయొద్దని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.